అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. ఒక్కొక్కరికి ఒక్కో అభిరుచి, ఏదో ఒకటి పెంచాలన్న ఆసక్తి ఉంటుంది. కొందరు మొక్కలను పెంచితే మరికొందరు కోళ్లను, మరికొందరు కుక్కలను, ఇంకొందరు పశువులను, ఇలా రకరకాలుగా వారి ఇష్టానికి అనుగుణంగా పెంచుకుంటూ ఉంటారు. వాటి ద్వారా వారికి ఆనందం, సంతోషం, ప్రయోజనం, సాంగత్యం, ఒక మంచి తోడు. మనం మనుషులం అయితే ప్రతి మనిషికి పిలుచుకునేందుకు పేరున్నట్టే వారికి నచ్చిన పేర్లతో అందంగా పిలుస్తూ, గొప్పగా చెప్పాలంటే పేరు లేని మొక్కను కూడా పిచ్చి మొక్క అయినా ఔషధ గుణాలను కలిగి ఉన్న మొక్క అంటారు. అంటే ఆ మొక్క గురించి ఆ మొక్కకు ఉన్న పేరు తెలియకపోయినా పిచ్చి అని దాన్ని సంబోధిస్తూ ఉంటారు. కానీ వారికి తెలియకపోవచ్చేమో కానీ ప్రతి మొక్కకు కూడా నామకరణం చేయబడుతుంది. అలాగే మనలో చాలామందికి చేపలను పిల్లల కోసం పెంచాలనే ఆలోచన వస్తుందండి. దానికోసం మొక్కలతో పాటు చిన్న అక్వేరియంలో ఎలా పెంచుకోవాలో నాకు తెలిసిన అనుభవం అంతా మీ ముందు ఉంచే ప్రయత్నం. ఎందుకంటే ఒకానొక దశలో మా అక్వేరియంలో చేపలు పిల్లలు కూడా పెట్టేయండి. ఆ పూర్తి అనుభవాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అయితే మొదట చేపల తొట్టె మీకు పదిహేను వందల రూపాయలకు లభిస్తుంది. ఒకవేళ ఇది వరకే మీరు అంటే ఇంతకు ముందే మీరు కొనుగోలు చేస్తే నెలలో ఒకసారి దానిని శుభ్రం చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత అందులో ఉన్న అంటే మీరు శుభ్రం చేసే ముందు ఉన్నటువంటి పాత నీటిని పూర్తిగా కాకుండా ఒక అడుగు మందంలో విడిచిపెట్టాలి. ఎందుకంటే మళ్ళీ కొత్త నీరును కలిపేటప్పుడు చేపలు గలిబిలికి, గందరగోళానికి గురవుతాయి. కాబట్టి అడుగు మందంలో నీటిని ఉంచి ఆ నీటిని కూడా వేరే పాత్రలో మీరు వేసుకొని మళ్ళీ తిరిగి నీటితో నింపినప్పుడు ఆ నీటిని కలిపి నింపాలి. మీకు తెలుసో లేదో కానీ చేపల నీటిని మొక్కలకు కూడా వేయొచ్చండోయ్. చేపలు అంటే ఈదిన విసర్జించిన నీటిని మొక్కలకు అందిస్తే మొక్కలు మరింత వికసిస్తాయి. తరువాత ఇదిగోండి ఇలా చక్కగా శుభ్రం చేసి ఒక పొడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఇది ప్లాస్టిక్ గ్రీన్ మ్యాట్ అండి. అంటే అడుగు భాగంలో పెట్టుకుంటే పచ్చదనానికి ప్రతీకగా ఇది ఉంటుంది. తరువాత ఇవి గంట, ఒక చిన్న ఇల్లు, అంటే మీ సౌకర్యాన్ని బట్టి డబ్బులను బట్టి మనకు నచ్చినవి చేపలను అమ్మే చోటే మీకు వాటికి సంబంధించినవి అన్నీ దొరుకుతాయి. మనకు నచ్చినవి కొనుక్కోవాలి. చక్కగా మన అక్వేరియంను అలంకరించుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క విషయం గురించి తెలుసుకోవాలండి. అలా తెలుసుకున్నప్పుడే మీరు చేపలను పెంచాలనే ఆలోచనతో ముందుకెళ్ళొచ్చు. నీరు అంటే ఎలాంటి నీరు మనము చేపలు పెంచే అక్వేరియంకి పెట్టాలి అంటే ఆ నీరు మున్సిపాలిటీ వాటర్ను మీరు కన్నా అంటే మున్సిపాల్ మున్సిపాలిటీ వాటర్ను మీరు ఇస్తే చాలా ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే మోటారు నీళ్ళు మాత్రమే అందించాలి. ఏంటి దీనికి దానికి తేడా అంటే భూమిలోంచి నేరుగా వచ్చిన నీరు అందిస్తే చేపలు క్షేమంగా ఉంటాయి. మనము కొలై నుంచి అంటే మున్సిపాలిటీ వాటర్కి అయితే ఆల్రెడీ అది ప్యూరిఫై చేయబడుతుంది కాబట్టి అవి చేపలకి అంతగా మింగుడు పడవు. తరువాత మీరు చూస్తున్న ఇదిగోండి ఇది ఆక్సిజన్ మిషన్. దీని ధర రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది.
దీనిని నీటిలో అమర్చడం ద్వారా నీటి కదలికలు, నీరు నిలకడగా ఉండకుండా ఒక సెలయేరును తలపిస్తుంది. ఆ బుడగల్లో నీటిని కదిలే నీటిని కదులుతూ ఉండడం వల్ల చేపలు స్వేచ్ఛగా విహరిస్తాయండి చక్కగా. అయితే ఇకపోతే లైటింగ్, దీనికోసం మీరు చాలామంది అందంగా ఉండడానికి పెట్టుకుంటారు, కానీ దీనిని మనం పిల్లల కోసం, వచ్చే అతిథులు అతిథులకు చూపించడం కోసం మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క వెలుగుల వల్ల చేపలు ఈ కాంతులను తట్టుకోవు, దానికి తెగుళ్ళు వచ్చే, చేపలకు తెగుళ్ళు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రాత్రిపూట ఆ యొక్క వెలుగులను, అంటే మీరు పెట్టే లైటింగ్ను ఆఫ్ చేయాలి. తరువాత తప్పక ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే